హలో అందరికీ and welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మంచిగా ఉన్నా. అయితే మ్యాటర్ ఏంటంటే ఇవాళ మా బ్లాక్ గణేశుడి దగ్గర అన్నదానం అన్నమాట. మధ్యాహ్నం టూ నుంచే అన్ని ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా లేడీస్ అందరూ కలిసి కూరగాయలు కట్ చేయడానికి హెల్ప్ అయితే చేసినాం. అందరు కలిసి చేయడం వల్ల ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే కూరగాయల కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా వంటల బాధ్యత మాత్రం జెంట్స్ తీసేసుకున్నారు. ఇంకా వాళ్ళు వంటలు చేస్తుంటే మేము ఖాళీగా ఏముంటాం అని చెప్పేసి ఇలా అంతా అలంకరించేసాం దేవుడి దగ్గర. రోజు ఇంతలా అలికి ఇన్ని ముగ్గులు పెట్టి ఇంత స్ట్రెస్ ఎవ్వరు తీసుకోరు.
ఇవాళ
అన్నదానం లేడీస్ అందరూ ఫ్రీగానే ఉన్నారు. ఇంకా మా బ్లాగ్ చూడ్డానికి కూడా అందరు వస్తారు కాబట్టి కొంచెం డెకరేషన్ అనేది ఎక్కువ చేయలేదు కదా, అందుకని కొంచెం ట్రెడిషనల్గా ఉండాలని ఇట్లయితే ప్లాన్ చేసుకొని చేసినాం అనమాట. ఇక్కడ జెంట్స్ ఏమో బిజీగా వాళ్ళ వంటలలో వాళ్ళు బిజీగా వంటలు చేసేసుకుంటున్నారు. లేక లేక మా బ్లాక్ లేడీస్ అందరు కిందికి దిగిరు. ఇక మంచిగా చేసుకున్నాం అనమాట మేమైతే. ఇంకా మేము ఎట్లెట్లా పెట్టినాం అనేది మీరు వీడియోలో ముందైతే చూడండి. ఇంకా గోడల మీద నేనైతే ఒక పెద్ద ఆర్టే వేసిన, ఆల్మోస్ట్ ఫ్లాప్ అయ్యేది.
ఆన్
అప్పటికప్పుడు ఏదో ఒక థాట్తోని ఒకటి అయిపోయింది అనమాట. అదైతే ఫుల్ కామెడీ.
ఇంకా
బయట కూడా అలికి ముగ్గులు అయితే పెట్టేస్తారు. చూసిరా మా వాకిలు ఎట్లుందో. ఇంకా ముగ్గురు ముగ్గురు కలిసి ఈ ముగ్గులు అయితే పెట్టేస్తారు అనమాట ఫాస్ట్గా అవ్వడానికి. సో బయట ముగ్గు ఏంటి అనేది ఇంకా మొత్తం వేయలేదు, మొత్తం వేసిన తర్వాత చూపిస్తా. సో ఆ అలుకు ఆరడానికి ఇంకా అట్లా పెట్టిరనమాట. ఇంత ఘోరంగా ముగ్గేసినాక మళ్ళీ వాన వస్తే ఎంత బాధ అవుతుంది కదా.
దేవుడి
దయ వల్ల వాన అయితే రాలేదు, కానీ వచ్చిన అన్నదానానికి వచ్చిన వాళ్ళందరూ తొక్కి తొక్కి ఖరాబ్ చేసేసారు మా ముగ్గునైతే మొత్తం.
ముగ్గులు
ముగ్గులు వేసిన కొద్దీ ఇంకొక థాట్తోని ఇంకొక ఐడియాతోని ఇంకా వేరే వేరే దగ్గర కూడా ముగ్గులు స్టార్ట్ చేసారు మా వాళ్ళు. సో ఆల్మోస్ట్ అయిపోనికి వచ్చింది. ఇంకా అందరం కలిసి పైకి వెళ్ళి వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా చాలా ముగ్గులు వేసిర్రు మా వాళ్ళు. సో నేను అప్పటి వరకు ఆగలేదు, నేను స్నానం చేసుకోవాలని పైకి వెళ్ళిపోయినా. సో ఇక్కడ పువ్వులు అయితే నేనే పెట్టినా, ముగ్గులు నేను వేయలేగానే. మా వినాయకుడు అయితే పూజ కోసం వెయిట్ చేస్తున్నట్టుగా ఉన్నాడు కదా. ఇంకా నేనైతే పైకి వెళ్ళిపోయినా ఇవన్నీ చూసిన తర్వాత. నెక్స్ట్ ఇక్కడ షట్టర్ వినాయకుడు షట్టర్లో పెట్టుకున్నాం కదా మేము వినాయకుడు, అక్కడ కూడా ముగ్గులు పెట్టేసారు నేను కిందికి వచ్చేసరికి. ఇంకా ఇంకొక ఎంట్రన్స్ కూడా ఉంటుంది మాకు, అక్కడ కూడా నార్మల్గా ఎల్లో కలర్తో ముగ్గులు పెట్టేసారు. ఇంకా ఎంట్రన్స్ మెయిన్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ దగ్గర వచ్చేసి ఇట్లా లోటస్ ఫ్లవర్స్ వేసి ముగ్గులు పెట్టిరనమాట. చూడ్డానికైతే బాగుంది. కాకపోతే వె welcome అని కూడా రాసిర్రు. కాకపోతే అందరూ వచ్చిన తర్వాత దాన్ని తొక్కి పెట్టేసిర్రు, మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసిర్రు. మస్తు బాధ అయింది. మేము ఎంత మంచిగా వేసుకున్నామో ముగ్గులు అయితే. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయినట్టే. ఇంక అందరం రెడీ అయ్యి కిందికి వచ్చేసినాం మాణిక్యాలు పట్టుకొని.
కాక
కాకపోతే ఇంకా కొంతమంది లేడీస్ ఉన్నాయన్నమాట రాని వాళ్ళు. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. నేను ఇంకా ట్రెడిషనల్గా శారీ అయితే కట్టుకున్నా, ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట అందరి కోసం. రోజు పూజ ఇద్దరు ముగ్గురితో కాకుండా ఇలా అందరం కలిసి ఇవాళ చేసుకున్నందుకు మాకైతే మంచిగా అనిపించింది ప్రశాంతంగా. ఇంకా మా పూజలన్నిటికీ పూజారి ఏం అక్కర్లేదు, ఎందుకంటే మా రమేష్ అన్ననే ప్రతి మంత్రం అన్నీ జరిగేటివన్నీ జరిపిస్తాడనమాట. ప్రతిదీ వచ్చు కాబట్టి ఇంకా అన్ననే పక్క దగ్గరుండి అన్నీ చదివేసిండు మంత్రాలు ఇట్లా అన్నీ. పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి అన్న వాయిస్ కూడా పోయింది. ఎందుకంటే ఇక్కడ మైక్ కూడా లేదు కదా, ఓన్లీ గొంతు కదా. గట్టి గట్టి మాట్లాడేసరికి గట్టి గట్టిగా అట్లా మంత్రాలు చదివేసరికి వాయిస్ కూడా పోయింది అన్నది. ఇంకా దేవుడికి రెండు కొత్త దండలు సమర్పించారు. ఇంకా ఆడవాళ్ళందరూ మాణిక్యాలతో, మగవాళ్ళు హారతి పళ్ళెంతో హారతి ఇచ్చిరనమాట దేవుడికైతే.
జయ హనుమాన్, అంజలి పుత్ర జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, అంజలి పుత్ర జయ హనుమాన్, జయ అంజలి పుత్ర హనుమాన్ కి.
ఇంకా అందరం కలిసి కాసేపు అట్లా కూర్చొని ఫొటోస్ అయితే దిగినాం. అక్కడ మా వెనకాల మీరు లైన్ చూసిరా, అన్నదానంకి ఎట్లా నిలబడ్డారు మొత్తం. అన్ని బ్లాక్ల కంటే ఎక్కువ మంది మా బ్లాక్ వచ్చిర్రు అన్నదానంకి. ఒక గంట లోపు మొత్తం అన్నం అయిపోయిందనమాట. మళ్ళీ కుక్ చేసిర్రు మా వాళ్ళు.
అంత
అంతమంది వచ్చిర్రు. అట్లా అయిపోవడం కూడా అదృష్టమే అంట.
అట్లా
తక్కువమని అయిపోయినందుకు మాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా అన్నదానం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసుకున్నాం.
ఇంకా మా శ్రేయాన్వికి
శ్రేయాన్వికి అవన్నీ కర్రీస్ కాకుండా ఉత్త పెరుగన్నంతోనైతే పెట్టేసిన.
ఇంకా.
ఫైనల్లీ అన్నదానం అన్నీ కంప్లీట్ చేసేసుకొని శ్రేయాన్వికి తినబెట్టి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంతే బ్లాగ్. Bye bye.